కట్నం.
ఇదిగో అమ్మాయి, నువ్వు ఫీల్ అవనంటే ఓ ఫ్యాట్ చెప్తాను. మార్కెట్లో పది మంది అబ్బాయిలకి ఆరుగురే అమ్మాయిలు ఉన్నారు. Care city.
ఇలా దొరికాను ఏంట్రా బాబు.
ఏ వాళ్ళ సీజన్లో వాళ్ళు పిండుకోలే, మా సీజన్లో మేము పిండుకుంటాం. ఇది కాసేపు పక్కన పెడితే, చూడు బాబు, ఈ పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
ఆ,
ఒకటి, మా అమ్మాయి ఇద్దరికంటే కందు.
ఆహా.
రెండు, నైట్ నైన్ కల్లా పడుకుంటుంది, లేపితే ఊరుకోను.
లే ఉమ్.
మూడు, పొద్దున్న ఆరు కల్లా లేచి కాఫీ అంటది, పెట్టడం వచ్చా?
రాదండి.
నేర్చుకో. పొద్దున్నే నైన్ కల్లా జిమ్కి వెళ్తుంది, ఈ సైజు బాటిల్లో లెమన్ జ్యూస్ తాగుద్ది, తీయడం వచ్చా?
రాదండి.
నేర్చుకో. అప్పుడప్పుడు అలుగుద్ది, బతిమాలడం వచ్చా?
ఉహుం, రాదండి.
నేర్చుకో.
వదినా.